Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో, అలానే ఫ్రెండ్స్ మంచి దిట్టంగా ఉన్నటువంటి, అలానే మరి రైతు దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నుంచి ఫ్రెండ్స్ మరి రైతు అంజిరెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. వీటి పళ్ళ వివరాలకు కూడా వెళితే రెండు కూడా మలుపులలో ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి వీటి రేట్ వివరాలు అయితే మనకు రైతు తెలియచెప్పలేదు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు నేరుగా వారికే కాంటాక్ట్ చేస్తే మేమే తెలియచేస్తామన్నట్టు కూడా మనకు తెలియచేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు రేట్ వివరాలు కానివ్వండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.